సాధకులు ఈ సత్యాన్ని గుర్తించాలి. భారతదేశములో పుట్టడమే మన మహద్భాగ్యము. ఆత్మసాక్షాత్కారం పొందడమే పరమ లక్ష్యము. ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలని ప్రతి మానవుడికి ఉంటుంది, ఇది ఉండాలి. అయితే ఆ ఆత్మసాక్షాత్కారాన్ని పొందేటందుకు ఏకైకమైన నేరైన సాధనములు మాత్రం ఉండినప్పుడు మాత్రమే మన లక్ష్యాన్ని చేరుకొనగలం. ఒకరేమో యోగం చేయమంటారు, ఒకరేమో ధ్యానం చేయమంటారు, ఒకరేమో పూజలు చేయమంటారు, ఒకరేమో ప్రాణాయామం చేయమంటారు, ఇంకొకరేమో తీర్థయాత్రలకు వెళ్ళమంటారు. ఇవన్నీ ఏవి నిజమో ఏమి సత్యమో తెలుసుకోవాలి మనం. ఇవన్నీ కూడా మనోపరిపక్వత కొరకే చెప్పారు. ఆత్మసాక్షాత్కారమునకు నేరైన సాధనము జ్ఞానం మోక్షైక సాధనమన్నారు శంకరాచార్యులు వారు ఆత్మబోధలో. కాబట్టి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి మహావాక్యములు సద్గురువుల ద్వారా తెలుసుకొని ఇప్పుడే జన్మరాహిత్యాన్ని పొందాలి, సద్యోముక్తిని పొందాలి, తానే బ్రహ్మస్వరూపుడై మిగలాలి. హరి ఓం.